వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం ఆగస్టు 2025 పురస్కరించుకొని అమ్మవారికి ప్రత్యేక నివేదన. చిత్రాన్నం, పులిహార, ఉత్తపప్పు, నెయ్యి వేసిన అన్నము, టమాటా ఆవకాయ, క్షమించాలి టమాటా మాగాయ, అమ్మవారికి ప్రత్యేకించి పాయసం, అరటికాయ వేపుడు, దోసకాయ పప్పు, గారెలు, అమ్మవారికి ప్రత్యేక నివేదన గారెలు, సాంబారు.
సర్వ కామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వ కామదా మంగళహారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామ కని తల్లికి హారతి తీసుకురా శ్రీలలిత పెట్టాల్సింది. హిరణ్యపాత్రమదో పునర్దతి మదవ్యవసానేతి ఏకదా బ్రాహ్మణ ఉపహారతి సామ్రాజ్యం భోజ్యం నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వరలక్ష్మి తల్లి దేవతాభ్యో నమః. మందకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధరం స్వామి శైల కుటుంబ వందే.
దోసకాయ పప్పు, అరటికాయ వేపుడు, సాంబారు, గారెలు, వడలు, పూర్ణం బూరెలు, పులిహోర మళ్ళీ చూపిస్తున్నా మీకు. అన్నం పరమాన్నం అమ్మవారికి ప్రత్యేక నివేదన ఇదైతే. టమాటా మాగాయ, ఉత్తపప్పు, అన్నము, పెరుగు.
చెంచా.